అందరికీ నమస్తే, మీరందరు ఎలా ఉన్నారు? నా పేరు రూప. సో నేను లాస్ట్ వీడియోలో నా ఐబ్రో షేప్ కంప్లీట్గా స్పాయిల్ అయిపోయిందని మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. ఎందుకు స్పాయిల్ అయిందో కూడా ఆ వీడియోలో చెప్పాను. వీడియో కింద దాని రిలేటెడ్ వీడియోలో ఆ వీడియో లింక్ పెడతాను, మీరు ఇంట్రెస్ట్ అయితే మీరు చూడండి. లేజర్ లాగా ఉంటుంది, అది వాడడం వల్ల కంప్లీట్గా నా షేప్ అంతా కంప్లీట్గా స్పాయిల్ అయిపోయింది అనమాట. అందు గురించే కొన్ని రోజులు నా న్యాచురల్ హెయిర్ లైన్ని మళ్ళీ రీగ్రో చేయాలని చెప్పి నేను మళ్ళీ దాన్ని ఏం టచ్ చేయట్లేదు, ఐబ్రో షేపింగ్ కానీ ఏమీ చేయట్లేదు అనమాట. సో బట్ ఇలా చూడ్డానికి చాలా అన్ఈవెన్గా చాలా డిస్టర్బ్డ్గా కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక ఐబ్రో పెన్సిల్ తీసుకొని జస్ట్ ఓన్లీ పైన అవుట్లైన్ కొంచెం ఇస్తాను. సో అది ఎలా చేస్తానో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నార్మల్గా మనం ఏం చేస్తామంటే ఐబ్రో పెన్సిల్ని ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇలా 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 రుద్దేసుకుంటాం కదా. అలా రుద్దితే అస్సలు బాగోదు, చాలా అంటే మన ఐబ్రో షేప్ కనిపించకుండా ఏదో గీత గీసినట్టుగా అలా అనిపిస్తుంది. సో ఇలా స్లాంట్గా పట్టుకొని జస్ట్ నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ మీరు చూసినట్టున్నారు, అక్కడ కనిపిస్తున్నది కదా, కొంచెం ఒక చిన్న ఏదో లైన్ ఇచ్చి, నాకు అక్కడ మిర్రర్ ఉంది సో నేను అక్కడ చూసి చేస్తున్నాను. జస్ట్ ఒక చిన్న చిన్న ఇలాగా బ్రష్ చేస్తాం కదా, అలా చేయాలంతే. మీరు ఆల్రెడీ చూసినట్టున్నారు కదా, ఇక్కడ ఏదైతే నాది గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ ఫిల్ అయిపోయినాయి ఆల్రెడీ. అఫ్ కోర్స్ బ్రాడ్గా కనిపిస్తుంది, బట్ ఆ అన్ఈవెన్నెస్ పోవడానికి నేను కొంచెం జస్ట్ ఇప్పుడు ఈ ఐకి ఈ ఐకి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఏదైతే గ్యాప్స్ ఉన్నాయో దాన్ని జస్ట్ ఫిల్ చేశాను అంతే. దీంతో నేను ఎక్స్ట్రా ఏమీ ఇలా పట్టుకుని రుద్దట్లేదు, ఏం చేయట్లేదు. జస్ట్ సేమ్ అదే చేస్తాను ఇక్కడ కూడా. నాకు అక్కడ చూస్తుంటే నాకు విజిబిలిటీ బాగుంది, నా మిర్రర్లో చూస్తూ చేస్తాను మీకు. యా ఓకే, I know చాలా బ్రాడ్గా ఉంది, బట్ అట్లీస్ట్ కొంచెం షేప్ ఉన్నట్టు కనిపిస్తుంది కాబట్టి I'm happy with this look. ఈ ఐబ్రో ఈ ఫోర్ హెడ్ ఏరియా ఉంది కదా, ఇది కొంచెం ఓవర్లీ యూజ్డ్. సో ఇలా పైన ఉంటుంది నాది, ఇలా వి షేప్ లాగా ఆటోమేటిక్గా నేను మాట్లాడినా సరే ఏం చేసినా ఇది పైకి లెగుస్తుంది. అందుగురించే నేను ఐబ్రో షేప్ చేసినప్పుడు దీన్ని కొంచెం ఈ ఎక్స్ట్రా ఏదైతే లెంగ్త్ ఉందో దాని అంతా ట్రిమ్ చేసేసుకుంటాను అనమాట. బట్ ఇప్పుడైతే చాలా పాడైపోయింది, అందు గురించి కంప్లీట్గా ఫుల్ నా natural hair growth hair line ఎలా ఉందో అలా పెంచుతున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. ఐబ్రోస్ చాలా థిన్గా ఉంది, మేనేజబుల్ లేదు, ఐబ్రో షేప్ చేసినా కూడా మధ్య మధ్యలో గ్యాప్స్ ఉన్నాయని అనిపిస్తే ఏం లేదు, సింపుల్గా ఇలాంటి పెన్సిల్ తీసుకొని జస్ట్ స్ట్రక్చర్ ఇవ్వండి అంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, అప్పటి వరకు టేక్ కేర్.